ITDA పరిధిలోని 9,395 చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వనున్నట్లు గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఉట్నూరు, భద్రాచలం, మున్ననూరు, ఏటూరు నాగారం ITDA పరిధిలోని సొంత గూడు లేని చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. ఆసిఫాబాద్ నియోజకవర్గంలో 3,551, బోధ్లో 695, ఖానాపూర్ 1802, సిర్పూర్లో 311, ఆదిలాబాద్ 1430, బెల్లంపల్లి 326, అశ్వరావుపేటలో 105, మున్ననూరు చెంచు స్పెషల్ ప్రాజెక్టులో అచ్చంపేటలో 518, మహబూబ్ నగర్లో 153, పరిగిలో 138, తాండూరులో 184 కలిపి మొత్తం 9,395 ఇళ్లు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లపై సచివాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్ష నిర్వహించారు. గిరిజన ప్రాంతాల శాశ్వత గృహాలను నిర్మించాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు చెంచులకు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్నట్లు తెలిపారు.